ఫ్రెండ్స్, మీరు చూస్తుంది జై కిసాన్ farming&vlogs. ఈరోజు నల్గొండ డిస్టిక్ నార్కట్పల్లి మండల్ అమ్మనబోలు ప్రతి బుధవారం జరిగే గేదెల సంతలో ఉన్నాము. ఈ వారం గేదెల ధరలు ఏ విధంగా ఉన్నాయో అడిగి తెలుసుకుందాము. వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి.
అన్న అడుగు.
చెప్పిండు అమ్మిన అంటూ బామ్మ
అన్న, ఏం రేట్ మీద ఉంది బర్రె?
మంచి ఏదో తెలియదు
భారీ సైజులు ఉంది. ఏం రేట్ మీద ఉంది?
1,30,000 చెప్పిన.
పట్టుకొచ్చింది.
1,30,000. ఎన్ని లీటర్లు ఇస్తుంది అన్న పూటకు?
ఆర్ఆర్ ఇస్తుంది.
పూటకు 6 లీటర్లు.
అయితే
ఎన్ని రోజులు అయితే ఇంత అన్న?
ఇంకో 15 రోజులు పడుతుంది.
ఒక 15 రోజులలో ఇంతది.
ఏదో ఆ పని వేసుకురాలేదు.
ఏది?
వాళ్ళని అడిగిరా అన్న?
అడిగి 1,10,000 దాకా.
1,10,000 దాకా అడుగుతుంది.
దాంట్లో కేసుకొచ్చింది అనుకుంటున్నా.
ఎంతకైతే ఇస్తావు మరి? ఫైనల్కి ఎంతకి ఇస్తావు అన్న?
20కి ఇస్తా.
1,20,000కి అయితే వచ్చి పెడతావు. ఈ నెంబర్ చెప్తావా? చెప్పాను.
99 48 95 43 7.
99 48 95 43 67.
ఏం ఛానల్ వస్తుంది?
ఇక్కడ ఈ గేదెకైతే బేరం నడుస్తుంది. కొనేటోళ్ళు ఏం ధరకు అడుగుతున్నారో, అమ్మేటోళ్ళు ఏం ధర చెప్తున్నారో ఈ వీడియోలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి.
ఏంది?
ఏందన్నా కొత్త కొత్త వాళ్ళు మళ్ళీ
ఇగో వీడు వీడియో తీస్తుంది. బర్రె ఫస్ట్ బర్రె.
ఏమంటుంది అన్ని చూస్తున్నా డబ్బులు.
అవును మరి అదే టీవీలలో పెడతాడు, సెల్లలో పెడతాడు. అమ్మలు బోలు అందరినీ.
కొనేటాయన 50,000కు అడుగుతున్నాడు, భయాన్ని అయితే ఇస్తున్నాడు.
ఏం చెప్పు ఇప్పుడు నేను ఏడ్చాడు
అమ్మేటాయన 50,000కు పడదు, 55,000కి అయితే ఇస్తా అని అంటుండు.
50. ఇస్తావా పైసలు? ఇస్తావా చెప్పు.
తీసుకో, నష్టం నాకానది నీకా బాబాయ్.
ఇస్తావా చెప్పు మరి. ఇస్తావా?
మాట్లాడు బాబాయ్.
నేను మాట్లాడాలంటే రూపాయి అంటే నేను ఇప్పుడు చెప్తున్నా. మాట ఎవరు అంటే ఎవరు లెక్క ఉండదు. మాట తప్ప కాదు. నీ ఇష్టం మరి. ఏ రూపాయలైనా
50,000కు ఫైనల్ అయిపోయింది ఆ గేదె.
ఇష్టం మరి.
ఏ ఊరన్నా?
గంగాపురం.
గంగాపురం. ఏం రేటు మీద ఉంది?
ఇదా 80.
80,000. ఎన్ని రోజులు అయితే ఇంత అన్న?
20 రోజులు పడుతుంది.
20 రోజులలో ఇంతది. పూటకి ఎన్ని లీటర్లు ఇస్తుంది పాలు?
4
4 లీటర్ పక్కా. పొద్దుగాల 4 లీటర్లు, సాయంత్రం 4 లీటర్లు. ఈ నెంబర్ చెప్తా అన్న, వాళ్ళని కావాల్సింటే ఫోన్ చేస్తారు.
కాదరా.
గంగాపురం అంటే మండలేదన్న?
గంగాపురం మా జనగామ పడుతుంది, జనగామ వస్తుంది.
జనగాంకయ్యా. నెంబర్ చెప్పాను, వాళ్ళని కావాల్సింటే ఫోన్ చేస్తారు. యూట్యూబ్ 6300 91 68 92.
6300 91 68 92.
ఇది గౌడ్ బర్రె అన్న, ప్యూరు.
80,000 ఫిక్స్ అన్నా? మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చా?
ఇంకొక వీడియో కడరు.
ఈ గేదె అందుబాటు ధరలోనే చెప్తున్నాడు. కావాల్సి ఉంటే ఆ నెంబర్ కాల్ చేయండి.
నీదేనా అన్నది బర్రె? నీదేనా బర్రె? రైతా వ్యాపారమా?
అవును, రైతే.
రైతేనా? ఏం రేటు మీద ఉంది?
ఇది
60,000. ఎన్ని రోజులు అవుతుంది అన్న? ఇంకొక 10 రోజులు అయితే ఇంతది. వాళ్ళని అడిగిర్రా? వాళ్ళని అడుగుతుర్రా? ఎంతకు అడుగుతుర్రు? 40,000 కంచెలు అడుగుతుర్రు.
45 అడిగింది,
40 పైకి అడుగుతుర్రు.
50 ఐదు ఇద్దాం.
50కి అయితే ఇస్తావు. ఏ ఊరు? కలిమేడి. ఎన్ని లీటర్లు ఇస్తా అన్న పూటకు?
రెండు అయితే దీంతో రెండు అయితే
ఇది రెండో అయితే పూటకు 2 లీటర్లు కన్ఫర్మ్ అవుతా.
రెండు అయినాయి.
ఫస్ట్ ఈతకే 2 2 లీటర్లు ఇచ్చింది పూటకు. ఎంతకైతే ఇస్తావు మరి ఫైనల్?
ఫైనల్ 50 అయితే ఇస్తాను.
50,000కైతే ఇస్తావు. ఈ నెంబర్ చెప్తావా అన్న? ఈ నెంబర్ చెప్తావా? నెంబర్ చెప్తావా? కావాల్సి ఉంటే ఫోన్ చేస్తారు.
నెంబర్ చెప్తాను.
చెప్పాను.
98 48 73 90 97.
9848739097. ఎన్ని రోజులు అయితే ఇంతది మరి?
10 రోజుల్లో, 10 రోజుల్లో,
ఈ 10 రోజుల పక్క ఇంతదా?
4-5 రోజుల్లో తయారు.
10 రోజుల లోపు ఇంతది. ఏం రేటు మీద ఉందన్నా మరి?
66.
66,000.
66.
బిడ్డ ఎన్ని రోజుల, ఎన్ని నెలల పుట్టి? నెల రోజులే అయినాయి. ఒకటే నెల. ఎన్ని లీటర్లు ఇస్తుంది పూటకు పాలు? పూటకు ఎన్ని లీటర్లు ఇస్తుంది? పూటకు 2.5. ఆరుదుడ్డా మగదుడ్డా? మగదుడనా? ఎంతకైతే ఇస్తావు మరి ఫైనల్? 2-3 వేలు మాత్రం తగ్గుతావు. ఎవరన్నా అడిగిర్రా?
అంతకుముందు అడిగాను.
ఎంతకు అడుగుతారు?
55 దాకా అడిగారు. 55, 56 అడిగారు.
55, 56 వేలు అడుగుతారు. మా ఫైనల్ ఎంతకి ఇస్తావన్నా?
మీకు ఫైనల్లో 68 దాకా ఇస్తాను. 63 దాకా ఇస్తాను.
63,000 ఫైనల్. ఈ నెంబర్ చెప్పన్నా. నెంబర్ చెప్పన్నా.
83
8355871608. ఏ ఊరు? అమనపోలేనా?
ఈ గేదెకు బేరం అయితే నడుస్తుంది. అడిగి తెలుసుకుందాం ఎంత అడుగుతుర్రో.
రూపాయి కూలోనే నేనే వేలు రావు నాకు.
ఎంత? 60.
అదే 62 పట్టుకోతా, అదే 62.
పడేలా.
60.
కొన్నాడా?
ఒకటి అన్న పోయి పోనీ. ఆయన ఎంత అన్న పట్టు. ఇది ఒకటి తక్కువ కాదు, నువ్వు 60 అన్న ఇవ్వమని పట్టు. ఒకటి తక్కువ కాదు, 60 కూడా ఇవ్వను.
ఎంత అడుగుతారు అన్న? 60 అడుగుతున్నాను. నువ్వు ఎంతకైతే ఇస్తా అంటున్నావు మరి?
65కి ఇస్తాను.
65కి ఇస్తా అని నువ్వు అంటున్నావు. ఎన్ని రోజులు అయితే అన్న?
2 నెలలు పట్టు.
2 నెలలు తింటుంది. ఎన్ని లీటర్లు పడుతుంది పూటకు?
రేపు మాకు ఏడిస్తాను.
రేపు మాకు కలిసి ఏడు. ఏ ఊరు?
అల్లం కూడా
నల్లో అనుకున్నావా? ఈ నెంబర్ చెప్తావా? నాకు కావాల్సిన వాళ్ళు ఉంటే ఫోన్ చేస్తారు. చెప్పన్నా.
64
84649021.
3185.
మళ్ళీ ఒకసారి చెప్పన్నా.
8464 90 31 85.
8464903185. 2 నెలలు పడతా పక్క?
పక్క 2 నెలలు.
చెప్పక్క చెల్లు. ఏం రేటు మీద ఉందా బయట? ఏం రేటు మీద ఉంది?
85.
85,000. ఎంత అడుగుతారు? అడుగుతారుగా.
ఇక్కడ
ఏ ఊరు?
జానకిపురం.
జానకిపురమా? ఎన్ని రోజులు అవుతుంది మరి? ఎన్ని రోజులు అవుతుంది అది?
ఎంత ఇంకా 5-6 రోజులు.
5-6 రోజులలో ఇంతది.
అవునుగా. ఎంత?
ఎంతకైతే ఇస్తావు మరి ఫైనల్? ఎంతకైతే ఇస్తావు ఫైనల్?
ఎవరిది?
మాది పాటి మెట్ల.
అతిథి.
ఏది ఇస్తుంది కానీ ఎంతకైతే ఇస్తావు చెప్పరా? ఎంతకైతే ఇస్తావు?
అడిగింది అడిగింది అదే చెప్తున్నారు, రిటర్న్ చెప్తున్నారు.
యూట్యూబ్లో అప్లోడ్ చేస్తా. 55,000కి ఇస్తావా?
వచ్చేది కాదు.
55,000కు రాదు. ఎంతకి ఇస్తావు మరి? పూటకి ఎన్ని లీటర్లు ఇస్తుంది?
4 ఇస్తుంది.
పూటకు 4.